Hi, welcome to Lucky Driving School. మేము వచ్చేసి ఇక్కడ పర్సనేపల్లి గ్రౌండ్లో ఉన్నాము. డ్రైవింగ్ ఇవాళకి వచ్చేసి 5వ రోజు. పాప ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్, సైకిల్ కూడా రాదు, బ్రహ్మాండంగా టూ వీలర్ ఇచ్చి పారేస్తుంది కదా ఫ్రెండ్స్. భయం అయితే చాలా ఉండే పిల్లకు, ఈ దెబ్బతో భయం పోయినట్టే. ఒకసారి ఆపుదాము, పాపం పాపం ఏ విధంగా డ్రైవ్ చేస్తాము. వెళ్ళిపోయా బంగారక్క. భయం అంతే నా భయం ఇసిపెట్టినామంటే ఏం పనైనా బాగా అయిపోతుంది. భయపడతా ఉంటే యా పని సరిగా చేయలేం. ఏదో నాకు తోచినంత నేర్పించేశాను. ఎన్ని రోజులమ్మా ఈ రోజుకి?
5 days.
5 days అమ్మా. భయం పోయిందా లేకపోతే భయం ఇంకా ఉందా? గట్టిగా మాట్లాడమ్మా, వినపడదు గాలికి.
పోయింది. పోయింది మేడం.
పోయిందా? ఇంకా స్కూల్కి వెళ్ళిపోతావా?
ఎస్.
నీ బైక్ వచ్చిందా?
లేదు.
ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు.
Okay,
Okay.
thanks for watching.
Thank you. Bye.